ఆల్రెడీ నాకు 1 ఇయర్ నుంచి దివ్య మేడం గారు చెప్పేవారు. నాకు ఆరోగ్యంగా బాగోలేదు కాదు, నాకు బ్యాక్ పెయిన్ ఉండేది. నేను ఎక్కడెక్కడో హాస్పిటల్ చూపించుకున్నాను, అయినా నాకు తగ్గలేదు. కానీ 1 ఇయర్ నుంచి ఎందుకు చెప్తున్నారని మా వారు అన్నారు. ఎందుకైతేనే చెప్తున్నారు కదా, ఒకసారి మీటింగ్కి వెళ్ళు, ఖాళీగానే కదా ఉంటున్నావు అంటే, నాకు వెళ్ళాలని ఇంట్రెస్ట్ లేదు, ఇంకెళ్ళి ఏం వింటాము, తగ్గుతాయో తగ్గవా అనేసి అన్నాను. అయినా ఆయన బలవంతంగా పంపించారు. ఆ రోజు మీటింగ్కి వెళ్ళాను, చాలా నాకు ఇంప్రూవ్మెంట్ అయ్యింది, బాగా విన్నాను, అర్థమైంది. నెక్స్ట్ డే నేను 2వ తారీఖు కల్లా నేను 7,000 అయితే సప్లిమెంట్ తెచ్చుకున్నాను. నేను ఒక వారం రోజులు వాడిన తర్వాత నాకు రిజల్ట్ అంటూ వచ్చింది. నేను 3 సంవత్సరాల నుంచి పడ్డది కూడా చాలా బాగా నాకు తగ్గింది. నెక్స్ట్ మా అమ్మగారికి, మా అత్తయ్య గారికి వాడించాను, వాళ్ళకు కూడా తగ్గింది అన్నారు. అలా నాకు ఆరోగ్యం తగ్గింది, నాకు ఆదాయం కూడా కావాలి, మా వారికి నేను తనకి కూడా సాయం అవ్వాలి, తను ఒక్కరే కష్టపడుతున్నారు కాబట్టి నేను అనుకున్నాను. ఒక నెలలోనే బ్రాంజ్ డైరెక్టర్ అయ్యాను. అవ్వాలనుకోలేదు, అసలు అవుతానని అనుకోలేదు, టెన్షన్ పడ్డాను, చాలా బాధపడ్డాను. కానీ లాస్ట్ రోజు 28వ తారీఖు తోటే నేను బ్రాంజ్ డైరెక్టర్ అయ్యాను. 13,000 వస్తుందని అనుకోలేదు, వచ్చింది. ఇప్పుడు ఆగస్టు కల్లా నేను స్టార్ అవి కార్ తీసుకోవాలని అనుకుంటున్నాను. 30,000 శాలరీ, 40,000 రావాలని అనుకుంటున్నాను. నేను 2025 ఏప్రిల్ నాటికి మా పిల్లోడు పుట్టినరోజు ఉంది, అప్పటికి నేను 1,00,000 రూపాయలు తీసుకొని కౌంట్ డైరెక్టర్ అవ్వాలి. నా కింద ఉన్న వాళ్ళు కూడా డైరెక్టర్లు అవి వాళ్ళు కూడా నా వెనకాల కూడా రావాలని కోరుకుంటున్నాను.